Hi hello everyone, welcome back to our channel chandhudiyanvlogs. ఈరోజు మంచి యాంగ్జైటీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి అని చూస్తున్నారు కదా, ఆగండి ఆగండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో ఇంకా నాకైతే ఆనందం చాలా ఎక్కువగానే ఉంది. లైక్ ఎందుకంటే ఎప్పుడు ఎవ్రీ ఫ్రైడే నేనైతే శుక్రవారం పూజలు అయితే చేస్తున్నాను కదా. ఇప్పటికీ మనవి 8 వీక్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకొక వీక్ అయితే పోస్ట్ పోన్డ్ అవుతూ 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 వచ్చింది. యాక్చువల్లీ తాతయ్య చనిపోయినప్పటికీ అయిపోవాలి, బట్ అప్పటి నుండి పోస్ట్ పోన్ అవుతూ వచ్చిందన్నమాట. ఇంకా ఎలా అయినా ఈ వీక్ చేసేయాలని ఫుల్ ముందుగా మీ అందరికీ thanks చెప్పుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోస్ చూస్తూ మీరు మంచిగా ఇన్స్పిరేషన్ తీసుకుంటూ నన్ను ఇన్స్పైర్గా తీసుకుంటూ మీరు కూడా పూజలు స్టార్ట్ చేశారు. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు వాట్సాప్లో చాలామంది ఫొటోస్ అయితే తీసి పెట్టారన్నమాట. దానికోసం నాకు చాలా బాగా అనిపించింది. సో అలానే ఇంకా పూజలు స్టార్ట్ చేస్తాను నేను కూడా. నా వీడియోస్ అయితే మీకు పెడుతూ అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా పూజలు అయితే చేసుకోండి ఇంట్లో. సో ఏంటో తెలియని ఫీలింగ్ అన్నమాట, మనం పూజ చేసుకుంటే ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వైబ్ ఉంటున్నట్టు అనిపిస్తుంది కదా. సో నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఈ 9 వారాలు పూజ అయితే చేయాలి అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా ఈ ఇయర్ అయితే నేను కంప్లీట్ చేసేస్తున్నా అన్నమాట. సో 8 వీక్స్ అయితే ఇప్పటి వరకు అయ్యింది. ఇంకొక 1 వీకే పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది కాబట్టి ఇంకా లేట్ చేయకుండా నేనైతే చేసేద్దాము పూజ అని అనుకున్నాను. సో ఆ పూజకి సంబంధించినవి ఏంటి అంటే ఎవ్రీ వీక్ మనం పూజ చేసుకుంటాము, బట్ దానికి కావాల్సిన కొన్ని కొన్ని సామాన్లు అయితే మనం తెచ్చుకుంటాం కదా. కానీ 9th week వచ్చినప్పటికీ కొంచెం ఎక్స్ట్రా అయితే అవుతుందన్నమాట. సో నేనైతే తృప్తిగా పెడదాము తాంబూలం, అది ఇద్దాము తృప్తిగా అని అనుకున్నాను అన్నమాట. సో దానికోసమే వెయిట్ చేసుకుంటూ ఈ వీక్ అయితే ఫైనల్గా అన్నీ కూడా కొనుక్కున్నాను. సో అవి ఏంటి అని మీతో షో చేద్దాము అంటే చూపిద్దాము అని అనిపించింది నాకు, ఎందుకో మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి. సో గైజ్ అందుకే అసలు ఏంటి అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నా. సో ఎక్కడ కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ పాయింట్ టు పాయింట్ ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. సో స్క్రిప్ట్ ఎక్కువ అవుతుందని ఫీల్ అవుతున్నారా? మరి ముందు అంతా కూడా మనం ఇంట్రడక్షన్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను గైస్. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మెయిన్గా అమ్మవారు పూజ అంటే మనకి అమ్మవారి రూపం మంచిగా ఉండాలి కదా. సో నా దగ్గర ఫోటో ఉంది, కాకపోతే ఎప్పటి నుండో అవే ఉన్నాయన్నమాట. ఎలా అయినా 9th week వచ్చినప్పుడు అన్నీ మంచిగా చేసుకుందాము అని అనిపించింది. సో దానికోసం నేనైతే ఒక అమ్మవారి ఫోటోనైతే చేయించాను. సో అది కూడా మీకు చూపిస్తాను. ఎలా ఉన్నారో చెప్పండి నా అమ్మవారు. అండ్ చాలా క్యూట్గా ఉన్నారు కదా. సో చాలా షైనింగ్గా చాలా నీట్గా అనిపించారు.
ఇది నాకు అరౌండ్ 150 అయితే పడింది అన్నమాట. ఫ్రేమ్ కాస్ట్ తీసుకున్నారు ఎక్కువగా. సో మొత్తం అంతా కూడా చమ్కీ చమ్కీగా మంచిగా అనిపించింది. ఫస్ట్ అయితే అమ్మవారి రూపం అయితే తీసుకున్నాను ఫోటో. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూజకి సంబంధించినవి చాలానే ఉంటాయి కదా, లైక్ మనం పూలు అవన్నీ కూడా, అవి కూడా చూపిస్తాను మీకు. సో నేనైతే మార్కెట్కి వెళ్ళి, ఇందాకలా స్ట్రీట్ మార్కెట్కి వెళ్ళి ఇవి 20 రూపీస్ ప్యాకెట్, సో 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి అమ్మ వాళ్ళ గార్డెన్లో ఫ్లవర్స్ అన్నమాట, అమ్మతో కుట్టిపించాను. అండ్ నాకు ఇవి కొయ్యటానికి నా స్టూడెంట్ కూడా హెల్ప్ తీసుకున్నాను అనమాట, తను కూడా హెల్ప్ చేసింది. ఆ తర్వాత అమ్మవారి అంటే మెడలో వేయటానికి, అమ్మవారికి ఫోటోకి వేయడానికి మల్లెపూలు అయితే తీసుకున్నా. అంటే మంచి వాసన రావాలి కదా రేపంతా కూడా, సో అందుకనే ఫ్లవర్స్ అయితే తీసుకున్నా. ఇది మూర 30 అని చెప్పారు, బార్గెన్ చేస్తే 2 మూరలు కలిపి 50 రూపాయలకి ఇచ్చారన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి తాంబూలం పెడతాను. సో తాంబూలంలో ఇవ్వటానికి ఈ బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను అన్నమాట. సో 9 మెంబర్స్కి తాంబూలం ఇద్దామని అనుకున్నాను. అంటే చాలా వీడియోస్లో మీకు చెప్పాను ప్రీవియస్గా నేను బిఫోర్ మ్యారేజ్ ఇలాంటిది చేశాను పూజ అని చెప్పేసి. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే చేయలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎలా అయినా చేయాలి అని అనుకున్నాను కాబట్టి నార్మల్గా తాంబూలం కూడా ఇచ్చినా పర్వాలేదు. ఏంటో నాకు తృప్తిగా ఫీల్ అవ్వలేదు. మనీ కోసమే కొంచెం ల్యాగ్ చేసుకుంటూ వచ్చానన్నమాట. ఇప్పటికీ సెట్ అయ్యింది కాబట్టి మొత్తం అంతా కూడా. సో ఇంకా నేనైతే బ్లౌజ్ పీసెస్ కూడా తీసేసుకున్నాను గైస్. ఇంకా తర్వాత అమ్మవారికి బ్యాంగిల్స్, అంటే మనం శారీ మీద బ్యాంగిల్స్ అయితే పెడతాం కదా, శారీ కూడా చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తాను. సో నేనంతా కూడా లో లో బడ్జెట్లోనే తీసుకున్నా, అంటే నాకు తగ్గట్టుగానే నేను అన్ని తక్కువ తక్కువగానే తీసుకున్నాను. సో బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను అన్నమాట. అంటే తాంబూలంలోకి ఇవ్వటానికి, అలానే అమ్మవారికి నేను చీర పెడతాను కాబట్టి చీర మీద కూడా గాజులు పెట్టాలి, సో అందుకనే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి నెక్స్ట్ అరటిపళ్ళు తీసుకున్నాను గైస్. అరటిపళ్ళు వచ్చేసి ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే నాకు చాలా కాస్ట్ అనిపించింది. కానీ నాకేంటంటే మొహమాటం ఎక్కువ అన్నమాట. సో వెళ్ళిన తర్వాత ఏం కొనకపోతే ఏమైనా అనుకుంటారేమో, తిట్టుకుంటారేమో అన్న ఫీలింగ్తో అక్కడ ఎలా అయినా కొనేస్తాను అన్నమాట. అదేంటో ఫస్ట్ ఒకటి అనుకుంటూ వెళ్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పని అవ్వదు, వేరే పని మీద వెళ్తాను అన్నమాట. సో అదేంటో నా మైండ్ అర్థం కావట్లే. కాకపోతే ఆ ప్లేస్కి వెళ్ళాను కాబట్టి ఇవి తీసుకున్నా. ఫస్ట్ తీసుకున్నవి డజన్ వచ్చేసి 60 రూపాయలు చెప్పారన్నమాట. సో ఇంకా మనం బార్గెన్ చేయకుండా తీసేసుకున్నాము బనానాస్. అలానే అమ్మవారికి కొట్ట దేవుడికి పెట్టడానికి ఒక 2 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను అన్నమాట. సో అన్నీ చెప్తున్నా కదా, తక్కువ తక్కువగానే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి మనం అమ్మవారికి ధూపం అయితే వేస్తాము. కాకపోతే బొగ్గులు మొన్నటి వరకు ఉండేవి అయిపోయాయి అన్నమాట. ఇంకా తెచ్చుకునే ప్లేస్కి వెళ్ళి తెచ్చుకునే అంత టైం కూడా లేదు. ఇంకా ఇంట్లోనే న్యాచురల్గా చేసేసుకుందాము, ఎలా అయితే అలా అయిందని చెప్పి ఇంకా ఈ సారీకి అలా ఉండిపోయాను అన్నమాట. అండ్ తాంబూలంలోకి ఇవ్వటానికి ఇలాగా పసుపు కుంకుమ ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదా మనకి, సో ఇవి కూడా తీసుకున్నాను.
ఇంకా దేవుడు ఆయిల్ కూడా అయిపోయింది కాబట్టి పూజ ఆయిల్ తీసుకున్నా. ఇంకా వచ్చేసి తపస్య తీసుకున్నాను. అదే చెప్పా కదా ఇప్పుడు, లైక్ మీకు ఏంటంటే ఇది నాకు 70 ఎంతో 80 రూపీస్ ఉంది, బట్ 70కి ఎంతకో ఇచ్చినట్టున్నారు. ఇదేంటంటే ధూప్ స్టిక్ టైప్లో ఉంటుంది. సో మీకోసం చూపిస్తా ఇది ఎలా ఉంటుంది ఏంటి అని. అంటే మన ఇంట్లో ఎమర్జెన్సీగా బొగ్గులు లేని టైంలో మనం ధూపాన్ని వేసుకోవాలి అని అనిపించినప్పుడు ఏం చేస్తాము, మనకి బొగ్గులు ఉండవు. అటువంటప్పుడు ఇది బాగా మనకి యూజ్ అవుతుంది అన్నమాట. ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. సో ఇలా ఉంటుందన్నమాట. దీనిపైన క్యాంపర్ బాల్ అంటే కర్పూరం వేసి, నేనైతే మాత్రం కర్పూరం పెట్టి దానిపైన అలానే గుగ్గులం సాంబ్రాణి కూడా వేస్తానన్నమాట. వేసిన తర్వాత అది వెలిగించేస్తే ఆటోమేటిక్గా మనకి ఇల్లంతా కూడా మంచిగా స్ప్రెడ్ అయిపోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. నాకు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. సో ఏంటో దుర్గమ్మ అనగానే అదొక్క పారైతే మనకి వచ్చేస్తుంది కదా. సో అమ్మవారి అనుకోగానే మనకి కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు, అలానే ఏం తలుచుకున్నా కూడా అవుతుంది. సో నేను గట్టిగా నమ్ముతాను అన్నమాట, దేవుడిని అయితే మాత్రం గట్టిగా నమ్ముతాను. సో పూజలు కూడా మనం అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అండ్ పక్కా ట్రెడిషన్ అయితే ఫాలో అవుతాను నేనైతే మాత్రం, టు బీ ఫ్రాంక్ చెప్పాలి అనుకుంటే. అండ్ ఇంకా తాంబూలంకి మనకి ఆకులు అయితే కావాలి కాబట్టి ఇలా 20 రూపీస్ ఆకులు అయితే తీసుకున్నాను. చాలా ఎక్కువగానే ఇచ్చారు. నేను చెప్పా కదా ఒక 9 మెంబర్స్కి ఇచ్చుకుందామని చెప్పి. సో 9 మెంబర్స్కి తగ్గట్టుగానే అన్నీ తెచ్చుకున్నాను. ఎక్స్ట్రా దేవుడికి సంబంధించిన కూడా కొన్ని తీసుకున్నాను. అండ్ అలానే నిమ్మకాయలు, ఇవి దేనికి అంటే అమ్మవారికి నేను బౌల్స్లో పసుపు కుంకుమ వేసి దాంట్లో నిమ్మకాయలను అయితే పెడతానన్నమాట. అలానే గుమ్మంకి రేపు ఫ్రైడే కాబట్టి గుమ్మం పూజ కూడా చేసుకుంటాను. లైక్ ఎలా అంటే మీకు ప్రీవియస్గా చెప్పే ఉండుంటాను లాస్ట్ వీడియోస్లో. 2 మట్టి ప్రమిదిలో తీసుకొని అవి కూడా తీసుకున్నాను. నాకు ఇవి 4 కలిపి 5 రూపీస్కే ఇచ్చారు. నాకు 4 తీసుకున్నాను. అంటే తక్కువగానే ఇచ్చారు, ఎందుకంటే ఫ్రీగా తీసుకోండి అన్నారు. ఫ్రీగా కాదు, దేనిది దానికే లెక్క అండి, చెప్పండి ఎంత అంటే 4 కలిపి 5 రూపీస్కి అయితే ఇచ్చారు. సో ఇదైతే మాత్రం నేను దేనికి తీసుకున్నా అంటే యాక్చువల్లీ దీంట్లో గల్లుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్ ఫిల్ చేసేసి దానిపైన ఈ లెమన్స్ని హాఫ్ కట్ చేసేసి ఒకటేమో పసుపులో ముంచి ఇంకొకటేమో కుంకుమలో ముంచి ఈ గల్లుప్పు మీద పెట్టి అటొక వైపు ఇటొక వైపు పెడతానన్నమాట. సో అందుకని ఇవి తీసుకున్నాను ప్రమిదలు. అండ్ అలానే గ్రేప్స్ తీసుకున్నాను ఫ్రూట్స్ పెట్టడానికి, బనానాస్తో పాటు ఇవి పెట్టడానికి. నాకు ఎక్కడ టైం సరిపోలేదు అండ్ ఫ్రూట్స్ కూడా ఎక్కువ తెచ్చుకోలేకపోయాను. వీలైతే రేపు మార్నింగ్ వెళ్ళి గోవాసో ఏమైనా తెచ్చుకోవాలి అని అనిపించింది. అండ్ ఇంకా నాకు స్వీట్ కూడా బ్యాలెన్స్ ఉందన్నమాట, మార్నింగే తెప్పించుకోవాలి స్వీట్ కూడా. సో ఇవి వచ్చేసి చెక్కలు తాంబూలం పైన పెడతాం కదా. అలానే నేను పసుపు కుంకుమ కూడా తీసుకున్నాను గైస్. ఇది దేనికి తీసుకున్నాను అంటే అమ్మవారి ముందున పెడతాను కదా, సో అందుకనే తీసుకున్నాను.
ఇంకా వచ్చేసి గంధం డబ్బా కూడా తీసుకున్నాను. ఇది ఎందుకు అంటే మనం వచ్చే వాళ్ళకి రాస్తాం కదా గంధం, సో అందుకనే తీసుకున్నాను అన్నమాట. సో ఇది గైస్ వీడియో అయితే. ఇన్ని సామాన్లు తీసుకొని ఫుల్ టైర్డ్ అయిపోయి ఇంట్లో వచ్చి పనులన్నీ చేసుకున్నాను. అంత పీస్ఫుల్గా ఉంది అంటే ఇప్పుడు టైం ఎంత అవుతుందో చెప్పనా, 11:15 అయితే అవుతుంది. ఈ టైంలో వీడియో ఎందుకు షూట్ చేస్తున్నానంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ నేను అయితే మాత్రం ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పసుపు రాసి బొట్లు కూడా అవన్నీ గుమ్మానికి అవన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. సో that morning లేవగానే మనకి త్వరగా పనులు అయిపోతాయి కాబట్టి. అండ్ రేపు వ్లాగ్ చేస్తాను, పూజకి ఏమేమి ఎలా చేశాను ఏంటి, ఏమేమి వంటలు వండాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. సో మరి మీరు అందరూ మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ పూజ చేసుకోవటం వల్ల లక్ష్మీ కటాక్షం మనకి వస్తుంది, అలానే మనం అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. బట్ మనం చేసేటప్పుడు మాత్రం మంచి సంకల్పంతో, అంటే ఏదైనా ఒక కోరిక కోరుకొని 9 వీక్స్ ఇలా చేస్తాము అని అనుకుంటే మాత్రం తప్పకుండా మనకి ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సో నాకైతే నెరవేరింది, కాకపోతే నాకు ఆ ఛాన్స్ అయితే లేదన్నమాట. ఒకటి అనుకున్నాను, అది థర్డ్ వీక్లోనో ఫోర్త్ వీక్లోనో అయిపోయింది. కాకపోతే నాకు వెళ్ళడానికి ఛాన్స్ అయితే లేక నేను డ్రాప్ అయిపోయాను అన్నమాట. సో అనుకున్నది అయ్యింది, ఇంకొకటి అనుకున్నాను బట్ అవ్వాలి. నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో మాత్రం తప్పకుండా మనం దేవుడికి సంబంధించిన వీడియోస్ అయితే చేద్దాము. అండ్ మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా తప్పకుండా. సో అందుకనే చేశాను అన్నమాట. సో గైస్ చెప్పాను, ఇప్పుడు టైం వచ్చేసి 11:15. ఈ టైంలో కష్టపడి ఇవన్నీ కూడా ఒక్కదాన్నే ఉన్నానని చెప్పి ఇవన్నీ కూడా చూపించి చేశాను కదా. సో మీకు చాలామందికి యూజ్ అవుతుంది. సో 9th week ఎలా చేయాలి, ఏమేమి కొనుక్కోవాలి ఏంటి అని చెప్పేసి. సో నేను తాంబూలంలో ఇవ్వడానికి మన కొమ్ము శనగలు అయితే యూజ్ అవుతుంది కదా. సో ఇవైతే మాత్రం ఇవి నైట్ నానపెట్టుకొని మార్నింగ్ తాంబూలంలోకి ఇవ్వడానికి యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే కొమ్ము శనగలు కూడా తీసుకున్నాను గైస్. ఇంకొకటి లాస్ట్ ఒకటి మర్చిపోయాను కదా, అది కూడా చూపిస్తాను. శారీ అయితే తీసుకున్నానని చెప్పాను కదా, లాస్ట్లో చూపిస్తానని మర్చిపోయాను. సో చూపిస్తున్నాను, శారీ అయితే తీసుకున్నాను. సో ఇది నేను 370 రూపీస్కి తీసుకున్నా. యా, 369 రూపీస్కి తీసుకున్నాను. అండ్ చాలా బాగుంది. సో ఇంత తక్కువ రేట్లోనే ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే మన బడ్జెట్ కూడా మనం చూసుకోవాలి కదా అమౌంట్ లేనప్పుడు. అండ్ అలానే ఇంకా అంత కాస్ట్లీ శారీస్ తీసుకొని కట్టుకునే అంత ఇది కూడా నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఉన్న వాటిల్నే అడ్జస్ట్ చేసుకుంటూ మనం చేసుకోవాలి కాబట్టి నేనైతే ఈ శారీని కూడా తీసుకున్నాను. అంటే రెండు చీరలు ఒకసారి తీసుకున్నాను అన్నమాట. రీసెంట్గా పోలమ్మ తల్లి ఫెస్టివల్కి అమ్మవారికి మొక్కుంటే అది చూపించేసా, ఇంకొకటి ఉంటే అమ్మవారికి పెడదామని చెప్పి తీసుకున్నాను అన్నమాట. సో గైస్ ఇదే వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను అండ్ హోప్ఫుల్ అందరికీ యూస్ అవుతుందని అనుకుంటున్నాను. సో తప్పకుండా మన వీడియో కనుక నచ్చినట్టయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. అలానే ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఈ చందు దియాన్ వ్లాగ్స్ని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సైనింగ్ ఆఫ్.